ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి 6వ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశి వారి ఇంటికి అయితే లక్ష్మీదేవి అయితే రాబోతుందని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క మేషరాశి వారికి గ్రహస్థితుల ప్రభావం వల్ల వీరికి అదృష్టం అనేది బాగా కలిసి రావడం, అలాగే లక్ష్మీదేవి మీ ఇంటికి రావడం అనేది ఖచ్చితంగా అయితే జరగబోతూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశి వారికి ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం వల్ల వీరికి ఎలాంటి అనుకూలమైన పరిస్థితులు అయితే ఏర్పడబోతున్నాయి, అలాగే వీరి గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో, వీరు ఇలాంటి ఫలితాలు ఎలా రాబోతున్నాయని పూర్తిగా తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని మీరు నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారిని నమ్మకంతో మీరు సంప్రదించండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు మీకు ఎటువంటి సమస్యలున్నా, అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక ఈ మేష రాశి వారికి అయితే ఈ రోజునైతే చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. ముఖ్యంగా అయితే ఆర్థికపరమైన అంశాలు మీకు చాలా అనుకూలిస్తూ ఉంటాయని చెప్పుకోవచ్చు. అలాగే ఇంటా బయట కూడా మీ మాటకు విలువ అనేది పెరగబోతుంది. ఇక మీరు చేపట్టిన ప్రతి పని కూడా విజయవంతంగా అయితే పూర్తి చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశివారు. ఇక దాని ద్వారా అయితే ఈ యొక్క మేష రాశి వారికి ధనలాభాన్ని కూడా పొందే అవకాశాలు అయితే చాలా అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీకు గ్రహస్థితులు అనుకూలంగా ఉండటం వల్ల ఇలాంటి అద్భుతమైన అవకాశాలు రావటం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ మీరు ప్రతి ఒక్కటిని కూడా, ప్రతి ఒక్కరి దానిని కూడా మీరు సద్వినియోగం చేసుకోవడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఇక దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి కూడా ఉపశమనాన్ని పొందుతారు. నూతన గృహోపకారాలను కూడా, వాస్తు వాహనాలను కొనుగోలు చేసే అవకాశం అయితే ఉంది. భూమికి సంబంధించిన విభేదాలు కూడా గతంలో ఉన్నట్లయితే అవన్నీ కూడా ఈ సమయంలో అయితే తగ్గుముఖం అయితే పడతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ విషయంలో మీరు గతంలో మీకు ఏర్పడిన శత్రువులు కూడా ఇప్పుడు మీకు మిత్రులుగా కూడా మారుతారు. ఇక మీ మాటకు గౌరవం ఇచ్చి మీరు చెప్పినట్లు చేయటానికైతే ఆ శత్రువులు అయితే అంగీకరిస్తారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క మేషరాశి వారి పట్ల వారికి గౌరవం అయితే పెరుగుతూ ఉంటుంది. రాశివారు బంధుమిత్రులతో దైవ సేవ కార్యక్రమంలో పాల్గొంటారు. వ్యాపారస్తులకి కాస్త ఒత్తిడి ఎక్కువైనప్పటికీ కూడా ఆదాయ మార్గాలు అనేవి పెరుగుతూ ఉంటాయి. దాని ద్వారా అధిక ధనాన్ని సంపాదించే అవకాశం కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు ఈ యొక్క మేష రాశి వారికి. అలాగే మీ యొక్క కోపాన్ని, ఆవేశాన్ని కొంచెం అదుపులో పెట్టుకోండి. ఇక దానివల్ల కూడా కొన్ని కోల్పోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ మేష రాశి వారి అగ్నితత్వపు రాశిగా పరిగణించబడుతూ ఉంటారు కాబట్టి ఈ రాశి వారికి కొంచెం కోపం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఎవరైనా రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం అనేది వీరిలో చాలా అయితే ఉంటుంది. కాబట్టి దాని వలన మీరు కొన్ని కోల్పోయే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మీరు ఓపికతో, సహనంతో అయితే ఉండండి. అప్పుడు మీకు మంచి మంచి ఫలితాలు ఏవైతే వస్తాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి రాజకీయ సమావేశంలో పాల్గొనే అవకాశం కూడా ఉంటుంది. నిరుద్యోగులస్తులు ఎవరైతే ఉన్నారో, ఎప్పటి నుంచో ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారి ఆశలు అనేవి ఫలిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశి వారు మీరు కోరుకునే ఉద్యోగం కూడా లభించే అవకాశం కూడా ఉంటుంది. ఇక ఉద్యోగస్తులకి గతం కంటే కూడా పని ఒత్తిడి తగ్గే అవకాశం కూడా ఉంటుంది ఈ యొక్క మేష రాశి వారికి. ఇక ఈ మేష రాశి వారికి ప్రస్తుతం ఎక్కువగా దూర ప్రయాణాలు చేయకుండా ఉంటేనే చాలా మంచిది. ఇక మిగిలిన అంశాలన్నిటిలో కూడా మీకు అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందనైతే చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశి వారికి. ఇక దీర్ఘకాలికంగా ఎదుర్కొన్న అనేక ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి ఉపశమనం అనేది లభిస్తూ ఉంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో అయితే మీరు బాగా అయితే రాణిస్తూ ఉంటారు. మీరు డబ్బులు ఇచ్చి తిరిగి రాని బాకీలు అంటే మొండి బకాయిలు ఏవైతే ఉంటాయో అవి ఈ సమయంలో అయితే వసూలు అయితే అవుతాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ రోజున అంటే జనవరి 6వ తేదీన శుక్రవారం రోజున లక్ష్మీదేవి మీ ఇంటికైతే రాబోతుందని అయితే చెప్పడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. ఎందుకంటే మీకు గ్రహస్థితులు అద్భుతంగా ఉండటం వల్ల ఇలా లక్ష్మీదేవి మీ ఇంటికి రావడానికి చాలా ఇష్టపడుతూ ఉంటుంది. అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి మీ ఇంటికి ఈ రోజున లక్ష్మీదేవి ఇంటికి నడిచి రాబోతుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి అయితే ఈ రోజున అంటే ఈ శుక్రవారం రోజున సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క రాశిలోకి అయితే రాబోతుంది కాబట్టి అమ్మవారి అనుగ్రహం అనేది మీకు ఖచ్చితంగా ఉంటుంది. ఇక దీనివల్ల అయితే మీకు మంచి శుభవార్తలు కూడా వినే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక లక్ష్మీదేవి కోసం అయితే మీరు ఖచ్చితంగా ఆరాధించండి, ఇంకా మంచి శుభవార్తలు అయితే వింటారు. అలాగే ఎందుకంటే మీకు ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం వల్ల లక్ష్మీదేవి మీ ఇంటికి అడుగు పెట్టబోతుంది కాబట్టి మీ ఇల్లు ఒక ఖచ్చితంగా శుచి శుభ్రతగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే లక్ష్మీదేవి శుచి శుభ్రత ఉన్న ఇళ్ళలోకి అయితే అడుగు పెడుతూ ఉంటుంది కాబట్టి మీరు కూడా ఇంటి ప్రధాన ద్వారం పొందితే శుచిగా, శుభ్రంగా, సువాసన భరితంగా ఉండేలా అయితే చూసుకోండి. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని అయితే కూర్చో ఉంటుంది. ఇక మీకు జీవితంలో తిరిగే ఉండదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడైతే కొలువై ఉంటుందో మన జీవితాల్లో చాలా అద్భుతాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఇక మీ జీవితంలో కూడా చాలా అద్భుతాలు అయితే మీరు చూస్తారని అయితే చెప్పుకోవచ్చు. ఇక మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తుల ప్రభావం కూడా మీకు తొలగిపోతుంది. ఎందుకంటే మీరు ఎప్పటి నుంచో ఎదుర్కొన్నటువంటి సమస్యలు, బాధలు, కష్టాలు అన్నీ కూడా తగ్గుముఖం పట్టేసి మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఈ యొక్క రాశి వారికి అయితే పుష్కలంగా అయితే లభించబోతుందని అయితే చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశి వారికి. అలాగే మీ ఉద్యోగంలో కానీ లేదా మీరు పనిచేసే సంస్థలో కానీ మీ సహ ఉద్యోగులకి సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో లభిస్తాయి. దాని ద్వారా పనులన్నీ కూడా సకాలంలో అయితే పూర్తి చేస్తారు. వాహన వ్యాపారస్తుల కొనుగోలు, అమ్మకాలకు సంబంధించిన వారు ఎవరైతే ఉన్నారో వారు అధిక లాభాలను పొందుతారు. మీరు ఎవరిని నిర్లక్ష్యం అయితే చేయకుండా ప్రతి పరిచయాన్ని గౌరవంగా తీసుకోవాలి. ఈ కొత్త వ్యక్తుల ద్వారానే మీ జీవితం తిరుగుబాటుగా సూచిస్తుంది. వారు దైవదూతలో అనూహ్యమైన మనశ్శాంతి కొన్నిసార్లు మనకి ఎలాంటి కారణం లేకపోయినా కూడా మనసు ప్రశాంతంగా అయితే అనిపిస్తూ ఉంటుంది. ఇది సాధారణమైతే కాదు. ఇది లక్ష్మీదేవి యొక్క ప్రభావం. మీరు అనవసరంగా బాధపడే మనస్తత్వం కలిగిన ఉన్నప్పటికీ కూడా గత కొన్ని రోజుల మీలో నిషిద్ధం ధైర్యం పెరిగినట్లయితే ఇది దైవ సంకేతం అనగా భావించాలి. ఇక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉండటం వల్ల మీకున్న సమస్యలు, కష్టాలు తొలగిపోయి అదృష్టం అనేది తాండవించబోతుంది. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లో నాట్యం చేయబోతుందని చెప్పుకోవచ్చు. ఇక మీకు డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అన్నీ తొలగిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది ఈ యొక్క మేష రాశిలో పుట్టిన వారికి. కనుక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరికైతే ఫిబ్రవరి 6వ తేదీన శుక్రవారం రోజునైతే లక్ష్మీదేవి కటాక్షం అనేది వీరికి పూర్తిగా అయితే వీరు పొందుకోబోతున్నారు. ఇక దాని ద్వారా అయితే మీరు చాలా అధిక లాభాలు అయితే చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. మీరు నమ్మినా నమ్మకపోయినా మీ జీవితంలో జరగబోయే సంఘటనలు మాత్రం 100% మాత్రం ఇవే అని చెప్పుకోవచ్చు. కాబట్టి మీ జీవితంలో జరిగే సూచనలు అయితే అద్భుతంగా అయితే ఈ రోజున చోటు చేసుకోబోతున్నాయి. ఇక మీ జీవితంలో ఎన్నో మార్పులు చేర్పులు జరగటానికి కారణం ఆ లక్ష్మీదేవి యొక్క కృప కటాక్షాల వల్లే అని అనుకోవాలి. కాబట్టి ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరి జీవితంలో అయితే జరగబోయే సూచనలు అయితే 100% ఇవే. కాబట్టి మీరు ఎప్పటి నుంచో బాధపడుతున్నటువంటి అంటే ప్రతిఫలం దక్కలేదని కూడా చాలామంది చాలా సమయంలో అయితే బాధపడ్డారు. కాబట్టి అలాంటి ప్రతిఫలం అనేది కూడా మీ యొక్క కష్టానికి తగినటువంటి రెవెన్యూ అనేది మీకు ఖచ్చితంగా అయితే ఉండబోతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశివారు ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియో చూడండి. ఎందుకంటే మీకు అదృష్ట ద్వారాలు ఏ విధంగా తెరుచుకుంటున్నాయి పూర్తి విశ్లేషణాత్మక అయితే ఈ వీడియోలో అయితే తెలపడం అయితే జరిగింది. ఇక మీ జీవితంలో చాలా అద్భుతాలు అయితే చూసి ఉంటారు. ఇక మీరు ఖచ్చితంగా మీరే నమ్మరు, అంత ఆశ్చర్యానికి గురి చేసే సంఘటనలు అయితే మీ జీవితంలో అయితే జరగబోతాయని అయితే చెప్పుకోవచ్చు ఈ యొక్క మేషరాశి వారికి.